మీకు ఆల్రెడీ ముందుగా తెలుసు. అయితే మా అక్క వాళ్ళు వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ రాగానే ఉపవాసంతో వస్తారు. వచ్చేసి దేవునికి బెల్లం అన్నం అంటే ప్రసాదం వండి నైవేద్యం ఎక్కించినాకనే అది అప్పుడు వాళ్ళు ఒక్క పొద్దు వదులుతారు. అయితే మా వాళ్ళు ఇక స్టార్ట్ చేసారు. కాకుండానారా ఆల్రెడీ మొత్తం ప్రిపేర్ చేసుకొని వచ్చారు. అది బెల్లము, బియ్యము, నెయ్యి, జీడిపప్పు,
ఫ్రైడ్ డ్రై
డ్రై ఫ్రూట్స్ అన్నీ. అందరు ఉపవాసమేనా? నువ్వు కూడా ఉన్నావారా సజన? ఉపవాసమా? ఇక ఉపవాసంతోనే వచ్చి ఆ దేవునికి నైవేద్యం ఎక్కించినాకనే అప్పుడు కలుస్తారు వాళ్ళైతే. ఇక చూడు, వీళ్ళు వచ్చింది దేవుని దగ్గర కాదు, వీళ్ళు ఎప్పుడు కలుసుకునేది పండగలాగా. ఆ? ఆ? వీళ్ళు సరదా సరదాగా పిల్లలు ఎప్పుడో ఒకసారి కలుస్తారు.
మాకుందిరా ఇప్పుడు ఎగ్జామ్ ఏప్రిల్. మాకు ఫిబ్రవరిలో ఉంది, ఏప్రిల్ ఉంది.
ఆ?
బ్లర్.
కొంచెం అట్లకెళ్ళి వచ్చి వీడియో తీసుకుపోతున్నాను.
సైలెంట్.
అరే ఎప్పుడు కలుస్తావా, ఎప్పుడు కలుస్తావా? ఇంక తనిదీరగా మాట్లాడుకోనరా, ఇంకా తనుకోరారా మీరు? తన్నుకొని రా, కొట్టుకొని రా, కొట్టుకోవాలి. మళ్ళీ వచ్చేసరికి గుర్తుపడేసరికి.
ఇది అయిన తర్వాత ఇది ఎక్కువ అయిపోయి.
అరే కళ్ళు తప్పింది రారా, తాగుతారా రా? కళ్ళు. అరే కళ్ళు కంపౌండ్ కళ్ళు తాగినంటే ఆడడం కాదురా, పంటలు వెయ్యరు.
తాగనిక అంటలేరు ఆడ.
ఆ?
దొరలు తాగు ఇప్పసారి తాగు. అబ్బా, వీడియో చేద్దాం అంటున్నా.
పండి.
ఆ, పోదాం పాండి అంటే, పారా.
ఇప్పుడు కాదు, ఏ ఇప్పుడు కాదు, సాయంత్రం పోదాం. ఇంకా వీళ్ళది ఒక వీళ్ళు ఇంకా అన్న చెల్లి అయితే అనుబంధం అయితే ఓ రక్త సంబంధం అనమాట ఇది. ఏ రక్త సంబంధంలో ఎవరు ఉండే పాత హీరో ఇది ఎన్టీఆర్, ఇంకెవరు ఉండే అమ్మ ఈ రక్త సంబంధం అనమాట. ఇంకేమైతే కులుకడానికి తక్కువ ఉండదు.
ఆయన సునీత, సునీత, ఏయ్, ఆ కొడుకులు ఏం మాట్లాడుకుంటున్నారు? వాడంటే అందరు ఆడపిల్లలతో తిరిగి తిరిగి ఏమన్నాడు మీ అన్న? ఏమన్నారా?
టీమ్ టీమ్ ఆడు. మీ ఇద్దరు ఒక టీం, మేము ఇద్దరు ఒక టీం, మీ ఇద్దరు ఒక టీం. సరే. అగో, మీ ఇద్దరు ఒక టీం. నేను శశాంక్ ఒక టీం, మీ ఇద్దరు ఒక టీం. మాది గ్రీన్.
మాది బ్లూ.
ఎల్లో.
మాది బ్లూ.
ఏ, చల్. ఐషు. వస్తావా? అరే దారా అని పేరు ఏం పేరు రా? అరే దాను దా.
తారక్ నాన్న, చెప్పలేను, వదలరా, ఎడికి పోతున్నా నాన్న? ఆ?
అరే.
నేను అనేది ఏముంది అంటే, ఆడ పైసలు. అరే శశాంక్, అరే శశాంక్, అరే ఇప్పుడు అంశకాక పెళ్లి చేయాలంటే డబ్బులు కావాలి. నీ పెళ్లి చేయాలంటే డబ్బులు అవసరం లేదు, మాకే వస్తాయి కదా. ఫస్ట్ నీకు చేసిన సంవత్సరానికి వానికి, వానికి చేసినాక వీనికి.
ఆడలేదు పెట్టేది, అది రానికే పైసలు తీసుకోమా? మాట్లాడితే దవడ కట్టి తీస్తా, మూసుకొని తీస్తా.
మమ్మల్ని పని చేయిస్తలే, ఇది ఆడిపిస్తుండు.
వాడిని ముందు చేయాలిరా పెళ్ళి. కాశీ, ఒకసారి పోయి చూడరా.
ఇప్పుడు ఇది ఎవరు ఆడతాడు?
ఎగ్జామ్స్ ఎప్పుడు తెలుసా?
పెద్ద
17th నుంచి ఏప్రిల్ 28 వరకు.
కాశీ గాడు.
థియరీ.
సైనికుడిని తెచ్చి పెట్టినావేంద్రా దిల్లా? తెల్ల సైనికుడు, కర్ర సైనికుడు.
కొంచెం స్టే కొంచెం అనీజీగా ఉంది. అయితే ఇక్కడ దేవుని సన్నిధిలో ఇక్కడ కూర్చుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ కూర్చోడానికి సంవత్సరం అంతా ఎదురు చూసుకుంటా ఉంటాం అన్నమాట ఈ గుడిలో కూర్చొని.
పెద్ద ఏ నేను రాజు, ఎందుకంటే నేను
కానీ ఈసారి మంచిగా చేసారు మొత్తము. సున్నాలు వేయించడము రూమ్లకు, ఇంకా వర్క్స్ అన్నీ. మేము వచ్చేసరి టెంట్ గింట్లు అన్నీ వేయించి చాలా మంచిగా చేయించారు.
ఏ కాకా నిచ్చెన వచ్చింది.
అసలు ఇంకా ఇక ఇప్పుడు పంతులు వచ్చినాక పూజ చేస్తారు. తర్వాత ఈరోజు పల్లకి సేవ, రేపు తేరు, ఎల్లుండి జీవ సమాధి దగ్గరికి వెళ్ళి పూజ. ప్రతిసారి ఉండేది కానీ నైట్ అంతా భజనలు ఉంటాయి. నెక్స్ట్ ఈరోజు ఉంటాయి, రేపు ఉంటాయి. ఎల్లుండి మళ్ళీ సాయంత్రం వరకు తినేసి అందరు మళ్ళీ బయలుదేరుతారు.
అరే ఎవరా 99?
మనం నువ్వెందుకు వేస్తున్నావురా?
అరే ఆడు పైకి వెళ్ళిపోయింది.
అక్క నాది వేసింది.
5 మినిట్స్ కావాలంట.
అక్క.
చిక్కుడుకాయ వలుస్తున్నారు, తీసుకొస్తున్నారు ఒక్కొక్కరు. ఇయ్యావా ఏ సప్పట్లు కొట్టే, ఏ అది సప్పట్లు కొట్టే, సప్పట్లు కొట్టు, సప్పట్లు కొట్టు. ఏ
నువ్వు చెయ్యేసుకో యశస్విని.
జీడిపప్పు, నెయ్యి అన్నీ పోసేసిన, ఇలాచి పొడి.
ఇంక దేవుని నైవేద్యం ఎక్కినాక ప్రసాదం తీసుకున్నాక ఒక పొద్దులుతారు రాత్రికి.
వాడు కేటీఆర్ క్రియేషన్స్ వాడు.
అవునవును.
కవర్ తినేసి బాగుంటుంది లేరా?
చిక్కుడుకాయ కూర, ఆలుగడ్డనా?
చిక్కుడుకాయ, ఆలుగడ్డ, మెంతం కూర, టమాటా.
సరిపోతుందా?
సరిపోదు, పప్పు చేస్తాం కొంచెం.
మళ్ళీ పప్పు నీళ్ళు పోస్తే సరిపోతుంది.
వద్దు వద్దు. మూత పెట్టు, మూత పెట్టు, మూత పెట్టేసి కొంచెం ఉడికితే అయిపోతుంది. చలో.
ఇస్తున్నారు వీళ్ళు, కలువ కలువ కలుస్తారు.
చేస్తున్నారు రీల్స్ అంట, పిల్లలందరూ కలిసి, కజిన్స్ అంతా కలిసి రీల్స్ చేస్తారట.
ఏ వద్దు, ఇట్లా క్రాస్ తీయక అడ్డగోలు వస్తుంది.
<laughs>
స్టక్ అవుతుంది, ఇది ఎక్కువ స్టక్ అవుతుంది.
అని తర్వాత అది కూడా చేద్దాం.
లాస్ట్ వరకు రీల్స్ ఎవరైనా చేయమని.
Right left right left right.
అటు చూడు, నేను ముఖాన్ని మాస్క్
కప్పులు కూడా వేద్దాం. సిద్ధు, కప్పుడు కూడా వేద్దాం. ఒక కప్ చేద్దాం, పేపర్ కప్పు. అందరం వెళ్ళిపోయినట్టు చేసి మనం రేపు పోయేటప్పుడు అదంతా వేద్దాం.
లేకపోతే
మళ్ళీ ఏడ చేద్దాం? ఆ తేలేదు, ఫస్ట్ వేద్దాం.
కాదు కాదు, లేకపోతే మనం మరి వెంచర్లో వేసినాం, మీరు ఒక్కొక్కరు దుంకుంటా పోయి అదే ఇట్లా పెట్టి లోపలికి పోయేటట్టు పెడతారు.
సూపర్.
దాన్ని రాని అంటే ఫస్ట్
ఏ ఏ పిసుకుతారా ఏమే అమ్మ? ఆమె ఫస్ట్ సెలబ్రిటీ అనమాట.
ఆ టబ్బులు వేసుకొచ్చినా అమ్మా దాన్ని? టబ్బులు వేసుకొచ్చినా దాన్ని?
బాగా.
అరే సత్యబాబు.
ఏ దాన్ని తీసుకురండి ఫస్ట్, గాలి చల్లగాలి వస్తుంది.
అట్లా అనొద్దే. అక్కని తీసుకురా.
ఏ ఏ ఏ ఏ ఏ గుడికి వచ్చింది, ఫస్ట్ ఫస్ట్ వచ్చింది. ఏ కవిడిదోల పిల్ల వచ్చింది.
నేనే తీసుకొచ్చిన.
కవిడిదోల పిల్ల. ఏ ఆగా ఆగా.
వస్తున్నా వస్తున్నా.
కవిడిదోల పిల్ల వచ్చింది, కవిడిదోల పిల్ల వచ్చింది, కవిడిదోల పిల్ల వచ్చింది. దానికి ఈసారి ఈ సంవత్సరం బిడ్డ పుట్టింది. పోయిన సంవత్సరం కొడుకు పెండ్లయింది, ఈ సంవత్సరం బిడ్డ పుట్టింది. వచ్చే సంవత్సరం కొడుకుని ఎత్తుకొని వస్తాడు. ఇక పూజ స్టార్ట్ అవుతుంది. పూజ ఇగో
నాకు పెట్టరా.
ఇగో అమ్మా, అగా బిడ్డ ఇక్కడ ఉంది, ఆయన బిడ్డ.
ఏ కూర్చో అని.
పూజ స్టార్ట్ అయింది. వీళ్ళు భోజనాలకు
ఏ జరుగు.
తీనా రేయ్, పో లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ది. పూజ అవుతుంది, ఫస్ట్ పూజ స్టార్ట్. అరే బాయ్ చెప్తావు ఏంద్రా ఇప్పుడు? ఆడ ఫస్ట్ టైం కదా.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
చెప్పిన నేను.
మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణువే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. బ్రాహ్మణ హరిజన గురు సరస్వతౌ అస్మిన్ వర్తమాన వ్యవహార చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే దశమ సంవాసరే వాసరస్తౌ సోమవాసరస్థానాం నక్షత్ర సంయోగ శుభగనే వృత్తాయాం సురస్తౌ శ్రీమాన్ శ్రీగోత్రస్య దుఃఖాభిరుగే గ్రామ చంద్రామృతస్య మనోభీష్టావృత్యర్థం గోత్రనమస్కారం. రుద్రమహర్షి గోత్రస్య నరసింహనామధేయస్య కమలనామధేయస్య కరుణాకరనామధేయస్య చంద్రకరణ.
నమః పార్వతీపతే. హర హర మహాదేవ్. హర హర మహాదేవ్. హర హర మహాదేవ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
లక్ష్మీ నరసింహస్వామి గోవింద. రమారమణ గోవింద. వీరాంజనేయ స్వామి గోవింద. సీతారాముల వారు గోవింద. గోవింద.
గోవింద.
నమో పార్వతీపతే హర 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 మహాదేవ.
శంభో శంకర.
పాయి మాం, పాయి మాం, రక్ష మాం.
ఇన్నొద్దు. ఆడ కుంకుమ.
రాజాయ రాజాయ వరదాయనే శ్రవణాయ కూర్మహే.
ఏ దాన్ని చేయి దూరం పెట్టండి.
మహాదేవ శంభో నమో పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర. పాయి మాం పాయి మాం రక్ష మాం రక్ష మాం.
కొంచెం కిందికి వంగండి.
ఇంకేం చెప్పు, ఇట్లా దేవుడు వస్తాడు. మంచిగా పట్టుకో.
ఫోటో.